ఈ ప్రపంచంలో మాటలే మాట్లాడకుండా కూడా జ్ఞానం చెప్పగల గురువు ఒకరున్నారని తెలుసా? ఆయనే దక్షిణామూర్తి, మౌన గురువు. దక్షిణం అంటే దక్షిణం వైపు, మూర్తి అంటే ఒక రూపం అన్నమాట. అంటే దక్షిణం వైపు చూస్తూ నిశ్శబ్దంగా కూర్చున్న శివుడి రూపమే దక్షిణామూర్తి. ఆయన ఏమీ మాట్లాడరు, కానీ తన మౌనం ద్వారానే మనకు చాలా లోతైన జ్ఞానం ఇస్తారు. ఆయన దగ్గరికి సనకుడు, సనందుడు, సనాతనుడు, సనత్కుమారుడు శిష్యులుగా వచ్చి కూర్చుంటారు. చేతితో చిన్ముద్ర చూపిస్తూ కాళ్ళతో అజ్ఞానాన్ని అణిచి జ్ఞానం ఉన్న చోట అజ్ఞానం ఉండదు అని మనకు అర్థమయ్యేలా చేస్తారు. అందుకే ఆయనే అందరికీ గురువు, గురువులకు కూడా గురువు. గురువారం రోజునైనా, గురు పూర్ణిమ రోజునైనా దక్షిణామూర్తిని తలుచుకుంటే మన బుద్ధి, మన జ్ఞానం పెరుగుతాయి. అందుకే ఏమీ మాట్లాడకుండా ఒక క్షణం మౌనంగా ఉండి ధ్యానం చెయ్యు. అప్పుడు జ్ఞానం నీలోనే మెల్లగా వెలుస్తుంది.